నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రజ్యోతి 4 దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను చిన్న లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు వార్తల్లోని చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని న్యూస్ను చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ న్యూస్ పేపర్లో న్యూస్ చూస్తే, విదేశీ విద్యార్థులకు మళ్లీ వీసాలు ప్రక్రియ పునః ప్రారంభించామన్న అమెరికా, సోషల్ ఖాతాలను అన్లాక్ చేయాలని షరతు, 51 మంది అమరావతి రైతులపై కేసులు ఉపసంహరణ, వైసీపీ అభ్యర్థులకు లిక్కర్ కిక్, 43 అసెంబ్లీ 4 ఎంపీ స్థానాలకు వందల కోట్లు డబ్బు తరలింపు రూట్ కనుక్కున్న సిట్, 8 మంది పాత్రపై సాంకేతిక ఆధారాలు సేకరణ, రాజకసిరెడ్డి ఆదేశాలు ఇతరుల ఆచరణ, హెడ్ కుమారుడు నుంచి రాజు తోడల్లుడు దాకా కేసు నమోదు కాగానే ఒక్కొక్కరు విదేశాలకు జంప్. 10 రోజుల కిందటే దుబాయ్కి వెళ్తున్న ప్రద్యుమన్ను కేంద్ర సహకారంతో వారిని రప్పించే ప్రయత్నాలు. సొంత సరుకు, సర్కారు షాపులు, కమిషన్లు ఇచ్చిన వారికి ఆర్డర్లు, వేల కోట్ల ముడుపులు, వాటితో ఓట్లు కొని మళ్ళీ అధికారంలోకి రావాలనే బిగ్ ప్లాన్. కానీ డామిట్ కథ అడ్డం తిరిగింది. మద్యం ముడుపుల సొమ్ములు తరలించారే కానీ అధికారం మాత్రం దక్కలేదు. 2024 ఎన్నికల్లో 5 ఉమ్మడి జిల్లాల్లోని 43 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంటు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులకు వందల కోట్ల రూపాయలు నగదు, ట్రక్కులు, కార్లతో తరలించినట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ గుర్తించింది. చూడండి, ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం డబ్బులను 43 అసెంబ్లీ స్థానాలకు, 4 ఎంపీ స్థానాలకు వందల కోట్లు తరలించారంట. దీనికి కొట్టండి, నరకండి, సంపండి, వారి డిక్లేర్ వంటి నినాదాలను సమాజం అంగీకరించదు. బెట్టింగ్ ప్రాణానికి ఉన్న విలువ వైసీపీ చేతల్లో చనిపోయిన వారికి లేదా? జగన్ తీరుపై సీఎం చంద్రబాబు ఫైర్. రపా రపా నరుకుతా అనేది సినిమా డైలాగ్ అని జగన్ చెప్తున్నారు. సినిమా డైలాగ్ చెప్పడం కూడా తప్పేనా అని ప్రశ్నిస్తున్నారు. సినిమాల్లో మనుషులను చంపేస్తారు, అలాగని నిజ జీవితంలోనూ చంపేస్తారా? చంపేసి తప్పేంటి అంటారా? రేప్ చేసిన తప్పు లేదు, బాబాయిని చంపేసినా తప్పు లేదేమో, వారికి ఏం చెప్పాలి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహించారు. మనం మనం కొట్టుకుంటే లాభమేమిటి? తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అంతా తెలుగువారే. గొడవ పడామంటే ప్రజలను మోసం చేయడమే. సముద్రంలో కలిసే నీటి వాడకంపై వివాదం ఏమిటి? కాళేశ్వరం కట్టుకున్నప్పుడు నేను అడ్డు చెప్పలేదు. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పరిష్కరించుకుందాం. చట్టబద్ధత కావాలంటే కేంద్రం వద్ద కూర్చుందామని చెప్తున్నా. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు. గోదావరిలో చాలా నీళ్లు ఉన్నాయి, ఎవరి ఓపికను బట్టి వారు వాడుకోవచ్చు. 3000 టీఎంసీల నీరు ఎటా సముద్రంలో కలుస్తుంది. తెలంగాణ ఎంత వాడుకున్నా 100 టీఎంసీలు వాడుకోగలదు. మనం ఎంత వాడుకున్నా మరో 100 టీఎంసీలు వాడుకోగలం. దీనిపై రాద్ధాంతం ఎందుకు? సీఎం చంద్రబాబు నాయుడు. మిల్లీమీటర్ దూరంలో అణు విధ్వంసం, రష్యా హెచ్చరిక. ఇరాన్ దాడి భయంతో పశ్చిమాసియాలో అమెరికా ఎనిక్కి. రాయిటర్స్. టెహ్రాన్ నుంచి భారత్కు 110 మంది విద్యార్థులు. చూడండి, ఇరాను ఇరాక్ యుద్ధము భయంకరంగా నడుస్తుంది. ఒకరికొకరు తగ్గట్లేదు. వాళ్ళాస్తులు వీళ్ళాస్తులు జరుగుతుంది. కానీ ఇరాన్ ఎవరు చెప్పింది వినట్లేదు. ఇరాన్ తన యొక్క అమెరికా చెప్పినా మిత్ర దేశాలు చెప్పినా కూడా ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ యుద్ధాన్ని భీకరం చేస్తున్నాయి. తోతాపూరి కిలో 5 ప్రభుత్వం ఆదేశించిన దక్కని మద్దతు ధర 12 ఇవ్వలేమంటున్న ఫ్యాక్టరీలు. పెరిగిన దిగుబడి, తగ్గిన డిమాండే కారణం. ఇప్పటికే ఫ్యాక్టరీలో మగ్గుతున్న 40,000 టన్నుల పల్స్. మోడీ మునీర్ వల్లే యుద్ధం ఆగింది. వారిద్దరూ చాలా తెలివైన వ్యక్తులు. ఆపకంటే భారత్ పాకిస్తాన్ ఘర్షణ అణు యుద్ధానికి దారి తీసి ఉండేది. వారిద్దరికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఇరాన్ గురించి పాక్కు తెలుసు ట్రంప్. వైట్ హౌస్లో మునీర్కు విందు ఇచ్చిన అమెరికా అధ్యక్షుడు. ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలంటూ మునీర్ డిమాండ్. 5 ఏళ్ళలో జరగని అభివృద్ధి ఏడాదిలోనే చేశాం. వచ్చే 4 ఏళ్ళలో రెట్టింపు చేస్తాం. అభివృద్ధికి కేరాపుగా ఆంధ్రప్రదేశ్. రాష్ట్రానికి కేంద్రము సంపూర్ణ సహకారము. స్వర్ణాంధ్ర 47 దిశగా అడుగులు. గ్రామ స్వరాజ్యానికి ముందడుగు. ప్రజలకు ప్రగతి నివేదిక సమర్పించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పరిమితి ఎత్తు దాటితే కూల్చివేతే. ఎయిర్పోర్టు సమీపంలోని భవనాలు నిబంధనలు లోబడి ఉండాలి. ఇప్పటికున్న నిర్మాణాలు పరిహారము కేంద్ర ముసాయిదా నిబంధనలు. అభివృద్ధి వికేంద్రీకరణే లక్ష్యము. ఎన్నుకబడిన ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసే అదనపు ప్రోత్సాహాలు, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగ అవకాశాలు దక్కాలి.
SIPB సమావేశంలో సీఎం చంద్రబాబు 28,546 కోట్ల పెట్టుబడులకు ఆమోదము. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లో చూస్తే, నమస్తే తెలంగాణ, జస్టిస్ వర్మ ఇంట్లో నోట్ల కట్లు నిజమే, ప్రభుత్వ విచారణ కమిటీ నిర్ధారణ, విధుల నుంచి తప్పించాలని సిఫారసు. బాబుకు దాసోహం, గోదావరి 1000, కృష్ణాలో 500 టీఎంసీలు ఇచ్చి ఏపీ ఎన్ని నీళ్ళైనా దోచుకుపోవచ్చని ఎట్లా మాట్లాడతావు? రేవంత్ బనకచర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మాట్లాడావా? నీకు బ్యాగుల గురించే తప్ప బేసిన్స్ తెలివే. బూతులు వాడినట్లు కాదు, నీళ్ల గురించి మాట్లాడు. దేవాదులు బనకచర్ల ఎక్కడున్నాయో తెలిసాయని మూర్ఖుడివి. 968 టీఎంసీలకు ప్రాజెక్టులను డిజైన్ చేసింది తెలంగాణ. 946 టీఎంసీలకు సిడబ్ల్యూసి ఇప్పటికే అనుమతి ఇచ్చింది. మన హక్కులు ఉండగా 1000 టీఎంసీలు ఎట్లు అడుగుతావు? కృష్ణా జిల్లాలో 763 టీఎంసీల కోసం కొట్లాడుతున్నావు. 500 టీఎంసీలు ఇచ్చే చాలని చెప్పడానికి నువ్వెవరు? తుమ్మిడి అట్టు వద్ద గ్రావిటీతో నీళ్లు వస్తాయనడం అవివేకం. 10 ఏళ్లలో 31.5 లక్షల ఎకరాలకు సేకరించిన కేసీఆర్ ఏడాదిన్నరలో ఒక ఎకరానికైనా నీళ్ళు ఇవ్వలేని గనుడివి. అవగాహన రాహిత్యంతో కేసీఆర్ పైన నిందలేస్తావా? ఉద్యమకారుల చరిత్ర మాది, నీదంతా ద్రోహ చరిత్ర. ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. నమస్తే telangana news paper అండి. ఈ నమస్తే తెలంగాణలో పేపర్లోని వార్తలను చూస్తే ముందుగా జస్టిస్ వర్మ ఇంట్లో నోట్లు కట్టలు నిజమే, త్రిసభ్య విచారణ కమిటీ నిర్ధారణ, విధుల నుంచి తప్పించాలని సిఫారసు. ఇక హరీష్ రావు గారు మాట్లాడుతున్నారండి, అది ఏందో చూద్దాం. గోదావరిలో 1000, కృష్ణాలో 500 టీఎంసీలు ఇచ్చి ఏపీ ఎన్ని నీళ్ళైనా దోచుకుపోవచ్చని ఎట్లా మాట్లాడతావు? బాబుకు దోసాహం. రేవంత్ బనకచర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మాట్లాడేవా? నీకు బ్యాగుల గురించే తప్ప బేసిక్స్ బేసన్స్ తెలియవే. బూతులు వాడినట్లు కాదు, నీళ్ళ గురించి మాట్లాడు. దేవాదుల బనకచర్ల ఎక్కడున్నాయో తెలియని మూర్ఖుడివి. 968 టీఎంసీలకు ప్రాజెక్టులను డిజైన్ చేసింది తెలంగాణ. 946 టీఎంసీలకు సిడబ్ల్యూసి ఇప్పటికే అనుమతి ఇచ్చింది. మన హక్కులు ఉండగా 1000 టీఎంసీలు ఎట్లు అడుగుతావు? కృష్ణా జిల్లాలో 760 టీఎంసీల కోసం కొట్లాడుతున్నాం. 500 టీఎంసీలు ఇస్తే చాలని చెప్పడానికి నువ్వెవరు?
తుమ్మిడి అట్టి వద్ద గ్రావిటీతో నీళ్లు వస్తాయన్న అవివేకం. 10 ఏళ్లలో 31.5 లక్షల ఎకరాలకు నిర్దేశించిన కేసీఆర్ ఏడాదిన్నరలో ఒక ఎకరానికైనా నీళ్లు ఇవ్వలేని ఘనుడివి. అవగాహన రాహిత్యంతో కేసీఆర్ పైన నిందలేస్తావా? ఉద్యమకారుల చరిత్రల మాది, నీదంతా ద్రోహ చరిత్ర. ముఖ్యమంత్రి పైన నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ ద్రోహం, మన నీళ్ళపై హక్కులు రాసి ఇవ్వడానికి రాష్ట్రం నీ జాగీరా రేవంత్? నీ అజ్ఞానం మూర్ఖత్వంతో తెలంగాణకు తరతరాల నష్టం హరీష్ రావు. సీఎం రేవంత్కు బ్యాగులపైన ఉన్న నాలెడ్జ్ బేషన్లపైన లేదు. అందుకే దేవాదుల బనకచర్ల ఎక్కడ ఏ బేషన్లో ఉన్నాయో తెలుసులేదు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ నీళ్ల ద్రోహి అని, గోదావరి కృష్ణా నీటి హక్కులను చంద్రబాబుకు దారాదత్తం చేస్తున్నారని, గురువుకు దాసోహం అంటూ రాష్ట్రానికి చటకోపం పెడుతున్నారని, ఆయన అంతులేని అజ్ఞానం మూర్తభవించిన మూర్ఖత్వంతో రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుసుకుపడ్డారు. జల హక్కులు ఏపీకి తాకట్టు. గోదావరి కృష్ణాలో కలిపే 15 టీఎంసీలు చాలన్న రేవంత్ రెడ్డి, ఆపై జలాలను ఏపీకి తరలించకపోయినా అభ్యంతరం లేదన్న సీఎం. చంద్రబాబును ఒప్పించి ఎస్ఓసి ఇప్పించాలని కేంద్రానికి విజ్ఞప్తి. బనకచర్ల కంటే మూసీ నదిపైనే మక్కువ చూపిన రేవంత్ బృందం. బాబ్లీ బాబు బనకచర్ల డాబు. రెండు కండ్లు చంద్రబాబు, రెండు నాలుకలు. సముద్రంలో కలిసే వృధా నీళ్లతో బనకచర్ల అంటున్న ఏపీ సీఎం 2000 టీఎంసీలో కేవలం 200 టీఎంసీలే వాడుకుంటారంట. అదే నిజమైతే 2.7 టీఎంసీల బాబ్లీని ఎందుకు వ్యతిరేకించినట్లు? ఈటల ప్రశ్నలకు జవాబేది సీఎం? కాళేశ్వరానికి కేబినెట్ ఆమోదం ఉన్నదన్న రాజేందర్, నేటి కేబినెట్లో ఉన్న ఇప్పటికీ నీ మంత్రులు అడుగు ఆమోదం లేకుండా భారీ ప్రాజెక్టు ఎలా కడతారని ప్రశ్న. ఏ ప్రభుత్వమైనా ప్రజల కన్నీళ్లు తొడవాలే కానీ రేవంత్ సర్కార్ ప్రజల కన్నీళ్లను పెట్టిస్తుందన్న ఫైర్. చూడండి, హరీష్ రావు గారు సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతున్నాడు. నువ్వు తెలంగాణ ద్రోహివి, మేము ఎన్నో ప్రాజెక్టులు కట్టాం, నువ్వు ఏ ప్రాజెక్టులు కట్టలేదు, ఏమీ చేయలేదని నువ్వు చంద్రబాబు నాయుడికి దాహోజం అయిపోయినావు, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్కి అన్ని నీళ్ళు అప్పచెప్పేస్తున్నావు అని హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారి మీద చేస్తున్నారండి. ఇంకా చూస్తే రంగంలోకి అగ్రరాజ్యాలు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అమెరికా రష్యా మధ్య ఉద్రేకాలు. యుద్ధం ముగింపునకు మధ్యవర్తం వహిస్తామన్న రష్యా అధ్యక్షుడు పుతిన్. ఉక్రెయిన్ యుద్ధం పైన ముందు మీరు మధ్యవర్తం చేసుకుంటాడని ట్రంప్ సురక. యుద్ధంలోకి అమెరికా దిగితే తీవ్ర పరిణామాలు తప్పవని రష్యా వార్నింగ్. చూడండి ఏమంటుందంటే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అమెరికా రష్యా మధ్యవర్తం వద్దామంటే ట్రంప్ ఏమంటున్నాడంటే రష్యాకి ముందు మీరు మధ్యవర్తం వహించండి, ఆ ఉక్రెయిన్ యుద్ధంపై ముందు మీరు మధ్యవర్తం చేసుకోండి అని ట్రంప్ సురక. యుద్ధంలోకి అమెరికా దిగితే తీవ్ర పరిణామాలు తప్పవన్న రష్యా వార్నింగ్. రష్యా వార్నింగ్ ఇచ్చిందంట అమెరికాకు. హద్దులే రేవంత్ పుట్టినరోజు నాడు సీఎంను దగ్గరికి రానివ్వని రాజీవ్ గాంధీ కలిసి శుభాకాంక్షలు చెప్తానని అగ్రనేతను కోరిన ముఖ్యమంత్రి. పలు రాష్ట్రాల నేతలు కలిసిన రేవంత్కు నో. ఆఖరికి ఎంపీ మల్లు రవి కూడా దొరకని అపాయింట్మెంటు. విచారణ వందనంలో ఢిల్లీలో అధికార కార్యక్రమాలు రేవంత్. మంత్రి తుమ్మలకు వినతిపత్రం అందజేస్తున్న మాజీ మంత్రి సబిత, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి తదితరులు. రైతాంగంపై కాంగ్రెస్ విపక్ష. రంగారెడ్డి జిల్లా పరిధిలో రైతు భరోసా ఇవ్వరా? ఇక్కడ ఉన్నవారు రైతులు కాదా? సబితా ఫైర్. వెంటనే చెల్లించాలని మంత్రి తుమ్మలకు వినతి. సిపి ఆదేశాలు బేఖాతర్. వరంగల్ తూర్పు పోలీసుల అత్యుత్సాహము. 6 మమోలు లెక్క చేయక కాంగ్రెస్ నేతకు సేవలు. మళ్లీ కొండా మురళికి ఎస్కార్టు, 2 ఎస్ఐలు బందోబస్తు డ్యూటీలో, మరో 3 ఇన్స్పెక్టర్లు. అదేనండి నమస్తే Telangana paper. Next Eenadu Sakshi paper చూద్దాం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ న్యూస్ పేపర్ చూస్తే ముఖ్యంగా బనకచర్లను నిలువరించాలి, ఎపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండానే ఏపీ ముందుకెళ్లుతుంది, ట్రిబ్యునల్ తీర్పులో వరద మిగులు జలాలు ప్రస్తావన లేదు, జలశక్తి మంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ ఫిర్యాదు. త్వరలో ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశం, కేంద్ర మంత్రి హామీ ఇచ్చారన్న ఉత్తమ్, న్యాయం జరగకంటే సుప్రీంకోర్టుకు వెళతామని వెల్లడి. జల వివాదాల విషయంలో తెలంగాణకు సంపూర్ణ న్యాయం చేస్తాము. పోలవరము బనకచర్ల ప్రాజెక్టుపై త్వరలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ హామీ ఇచ్చినట్లు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. మెట్రో ఫేజ్ 2 మంజూరు చేయండి, కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. బ్రిటన్ మాజీ ప్రధాని బ్లేయర్తో ముఖ్యమంత్రి భేటీ. తెలంగాణ రైజింగ్ విజన్పై బ్లేయర్తో సంస్థతో ఎంఓయు. ముఖ్యమంత్రుల ఆధ్వర్యంలోని ఎపెక్స్ కౌన్సిల్కు చర్చించి అనుమతి పొందాలి, కానీ బనకచర్ల విషయంలో ఏపీ నీటినన్నిటినీ ఉల్లంఘిస్తుంది. ఇరాన్ క్షిపణి దాడిలో ఇజ్రాయెల్లోని ఆసుపత్రి భవనంపై అలుముకున్న పొగ. ఇజ్రాయెల్ ఖమేనీని అంతమొందిస్తాం, ఇజ్రాయెల్ హెచ్చరిక. ఇరాన్ దాడుల్లో 240 మందికి గాయాలు. చర్చలకు 2 వారాలు గడువిచ్చిన ట్రంప్, ఆ తర్వాత దాడులపై నిర్ణయం. మధ్యవర్తానికి సిద్ధమన్న పుతిన్. అవును, వాళ్ళిద్దరే ఘనత. భారత్ పాక్ కాల్పుల విరమణలో నా ప్రమేయం లేదు, ఎట్టకేలకు అంగీకరించిన ట్రంప్. పాక్ సైన్యాధిపతితో ఇందు భేటీ. పచ్చజెండా ఊపింది రేవంతే. కేసీఆర్ హయాంలో ఎపెక్స్ కౌన్సిల్లో బనకచర్లపై చర్చే జరగలేదు. ఏటా 3000 టీఎంసీలు సముద్రంలోకి వృధాగా పోతున్నాయని చెప్పింది సిడబ్ల్యూసీనే. వాటిలో 1950 టీఎంసీలు తెలంగాణకు కేటాయించాలని కేసీఆర్ డిమాండ్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు. తెలంగాణ నీళ్ల విషయంలో రాజీపడి బనకచర్లను పచ్చజెండా ఊపింది రేవంత్ రెడ్డి అని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు మండిపడారు. అది రేవంత్ రెడ్డి మీద హరీష్ రావు గారు మండిపడుతున్నారు. బనకచర్లపై ఢిల్లీ వెళ్తాం, కేంద్రంతో మాట్లాడుకుంటాం, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరిద్దాం, తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేసుకుందాం, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. బనకచర్లపై పోరాటం ఎందుకు, ప్రాజెక్టులు కట్టి నీరు తీసుకోండి, ఎవరొద్దన్నారు, మేము కట్టుకోవద్దా అన్నామా? దీనిపై రెండు రాష్ట్రాల వాళ్ళే ఢిల్లీ వెళ్దాం, కూర్చొని మాట్లాడతామని తెలుగుదేశం అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. గోదావరిలో నీటిని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకుంటున్నాయి. నాకు తెలిసినంత వరకు పునర్విభజన చట్టంలో ఉన్న పోలవరం తప్ప. నెక్స్ట్ చూస్తే అమెరికా విద్యార్థి వీసాలు జారీ మళ్లీ జోరు. సామాజిక మాధ్యమాల ఎడిటింగ్ తప్పదు. విదేశీ విద్యార్థులకు 15% కంటే తక్కువ ఉన్న విద్యా సంస్థల ఎంపికకు ప్రాధాన్యము. వడివడిగా రైతు భరోసా నిధులు విడుదల. 4 రోజుల్లో 6,405 కోట్లు, 62 లక్షల మందికి పైగా పెట్టుబడుల సహాయము. చూడండి, తెలంగాణలో రైతు భరోసా నిధులు పడుతున్నాయండి. ఇప్పటికి 4 రోజుల్లో 6,405 కోట్లు రైతు భరోసా నిధులు విడుదలైనాయంట.
రూట్ మార్చి ప్రముఖుల పేరిట ఏమార్చి కొత్త వ్యక్తులతో సైబర్ కేటగాళ్లు బురిడి, అప్రమత్తంగా ఉండాలంటున్న అధికారులు. సైబర్ నేరాలపై ప్రజల్లో అవగాహన పెరుగుతూ ఉండడంతో కేటగాళ్లు కొత్త మార్గాలు ఎంచుకుంటున్నారు. ప్రభుత్వ పెద్దల పేరిట వీడియోలు సృష్టించి వాటిని ఎరవేసి బురిడి కొట్టిస్తున్నారు. రాష్ట్రంలో కొద్ది రోజుల క్రితమే వరకు షేక్ డిజిటల్ అరెస్టు పర్వం కొనసాగింది. చూడండి, ఇది సైబర్ కేటగాళ్ళు అంట అండి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలా ఏమారుస్తున్నారు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ను చూస్తే, బాండ్లు చూపి బాబును నిలదీయండి, రాష్ట్ర ప్రజలకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు. సూపర్ 6తో సహా 143 హామీలు అమలు చేశానంటూ చంద్రబాబు పచ్చి అబద్ధాలు. ఈ అబద్ధాలు మోసాలపై ఎవరినైనా ప్రశ్నిస్తే నాలుక మందమంటూ దబాయింపు. ఏడాది పాలనపై గొప్పలు చెప్పుకునేందుకు టీడీపీ ఎమ్మెల్యేలను కార్యకర్తలను ఇంటింటికి పంపిస్తాడంట. ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఇచ్చిన బాండ్లన్నీ దగ్గర పెట్టుకోండి. ఈ బాండ్ల ప్రకారం ఏడాదికి మీ కుటుంబానికి ఎంత బాకీ ఉన్నారో వడ్డీతో సహా చెల్లించాలని డిమాండ్ చేయండి. అప్పటికైనా సిగ్గు తెచ్చుకొని హామీలు అమలు చేస్తారేమో చూద్దాం. లేదంటే మీ పక్షాన మీతో కలిసి పోరాడేందుకు వైఎస్ఆర్సీపీ నేను సిద్ధం. మీ తప్పులు ఎత్తి చూపితే భూస్థాపితం చేస్తారా? సీఎం స్థాయిలో ఉన్న 76 ఏళ్ళున్న వ్యక్తి అనాల్సిన మాటలు ఇవి. సీఎం చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆగ్రహము. ఏడాదికే చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ఎన్నుపోటు దినం కార్యక్రమానికి ప్రజల నుంచి వచ్చిన విశేష స్పందనే ఇందుకు నిదర్శనం. ప్రజల దృష్టి మళ్లించడానికి తప్పుడు వాంగ్మూలాలతో అక్రమ కేసులు. కొమ్మినేని కేసులో సుప్రీంకోర్టు చంద్రబాబుకు చెంప చెల్లుమనిపించేలా తీర్పునిచ్చింది. అదే కేసులో సాక్ష్య కార్యాలన్నింటినీ దాడికి చంద్రబాబు బాధితుడు కాదా? ఇది ప్రజాస్వామ్యమేనా? సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ఆగ్రహము. మా పార్టీ వాళ్ళు ఇంటికి నేను వెళ్ళడం తప్ప, కర్ఫ్యూ వాతావరణం తీసుకురావడం తప్పు కాదా? శాంతి భద్రతల సమస్యలను ఎవరు సృష్టిస్తున్నారు? నువ్వు అబద్ధాలు మోసాలతో అందరిని ఉసురు పోసుకుంటున్నావు కాబట్టే నీ ముఖం చూడడానికి ఎవరు రావడం లేదు. చెప్పిన మాట నిలబెట్టుకొని అందరికీ మేము మంచి చేశాం, అందుకే అందరికీ మా పార్టీ మీద ప్రేమ ఎక్కువై వస్తున్నారు. వాళ్ళకి లేని బాధ నీకెందుకు? పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పేనా? సంపద సృష్టి కాదు ఆవిరి. సాక్ష్య ఆధారాలతో కడిగి పారేసిన జగన్.
జగన్ గారు ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు ఈ సంవత్సర కాలంలో, కాబట్టి జనాలు కూడా కడిగి పాడేయండి చంద్రబాబు నాయుడు గారిని, నిలదీయండి అని చెప్తున్నాడు. నేడు విశాఖకు ప్రధాని మోడీ రాక. ప్రధాని మోడీ శుక్రవారము విశాఖపట్నం రానున్నారు. భువనేశ్వర్ నుంచి ప్రత్యేక విమానంలో సాయంత్రం 6:40 విశాఖ విమానాశ్రయానికి చేరుకుంటారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం యోగా విన్యాసాల్లో పాల్గొంటారు. 2024-25లో తగ్గిన సాగు విస్తీర్ణము, దిగజారిన దిగుబడులు, నష్టాల సాగు. మా స్కూల్ మాకే ఉంచాలి. నంద్యాల జిల్లా మాండ్యంలో విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన. మా కాలనీలోని స్కూలును మాకే ఉంచాలి, మరో పాఠశాలలో విలీనం చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడితే సహించలేదంటూ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం విద్యార్థులు తల్లిదండ్రులు రోడ్డుకెక్కారు. మా ఎమ్మెల్యేల పనితీరు అసలు బాలేదు. మా పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యేల పనితీరు, వ్యవహార శైలి అసలు బాగట్లేదు. ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఫిర్యాదు వచ్చిన ప్రతి ఎమ్మెల్యేను పద్ధతి మార్చుకోవాలని హెచ్చరిస్తున్నామని మంత్రి నారా లోకేష్ చెప్పారు. టీడీపీ మేనిఫెస్టోపై వైఎస్ఆర్సీపీ అడిగితే తాట తీస్తాం, గొడవలు చేసి పనికిరాని ప్రభుత్వంగా నిరూపించాలని జగన్ పర్యటనలు. 2 ఏళ్ల పాల పర్యటనకు పోలీసుల షరతులు ఆయన ఉల్లంఘించాడు. పొదలలో శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు ప్రయత్నించారు. గోదావరిలో పుష్కలంగా నీళ్లున్నాయి, తెలంగాణలో ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, నేనేం అభ్యంతరం చెప్పను. విశాఖలో 22న యోగా దినోత్సవం నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి. మీడియాతో సీఎం చంద్రబాబు. గురువులకు జీతాలు గుబులు. ఈ నెల వేతనాలు సకాలంలో అందడం కష్టమే. ట్రెజరీకి చేరని బదిలీల టీచర్ల వివరాలు. ఇటీవల 67,000 మందికి స్థానచలనం. అది 54 ఉన్నత విద్యా సంస్థలకు గ్లోబల్ గుర్తింపు. గుప్పుడు నీళ్లు ఇప్పించండి. నెల రోజులుగా తమ తాగునీటి అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మండిపడుతూ విజయనగరం జిల్లా నెల్లిమర్లలో పలువురు మహిళలు గురువారం రాష్ట్ర మంత్రి సవితకు అడ్డుకొని ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. దళితులను బహిరంగ క్షమాపణ కోరుతున్న Adoni BJP MLA doctor Parthasarathy, Janasena MLA నాగమాధవిని కూడా రామతీర్థం కూడలిలో మహిళలు అడ్డగించి తాగునీరు సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ సాక్షి దినపత్రిక. 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాలను వార్తలను చూసిన. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.